అందరికీ నమస్కారం. అనగనగా ఒక ఇల్లు. ఆ ఇంట్లో రఘు, అతని తల్లి వరదమ్మ, భార్య నర్మద, 5 సంవత్సరాలు ఉన్న మేఘన, 3 సంవత్సరాలు ఉన్న హర్ష ఆ ఇంట్లో ఉండేవారు. రఘు నర్మదలు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ ఒకరోజు ఆ ఇంటికి ఒక పెద్ద సమస్య వచ్చింది. సంఘటన మామూలుదే, చాలా ఇళ్లలో జరిగేదే. అదేంటంటే, క్యాంపుకు వెళ్ళిన రఘు ఇంట్లో అతని కోసం ఎదురు చూస్తున్నటువంటి కుటుంబ సభ్యులు. అమ్మా, నాన్నెప్పుడు వస్తారు అని అడిగింది మేఘన నర్మదని. వచ్చేస్తారు నాన్న, ఇంకొక గంటలో అనుకుంటా. అమ్మా, నాన్న మాకు బొమ్మలు తెస్తారా ఊరి నుంచి అని అడిగాడు హర్ష. తెస్తారు బుజ్జి, మీరు అల్లరి చేయకుండా కూర్చోండి మరి అని పిల్లల్ని సముదాయిస్తూ నర్మదతో మాటల్లో పడింది వరదమ్మ. ఏంటో నర్మదా, వాడికి ఈ మధ్య క్యాంపులు ఎక్కువవుతున్నాయి. ప్రతి 15 రోజులకు ఒకసారి 2-3 రోజులు వెళ్ళొస్తున్నాడు. అలసట వల్లనేమో బాగా పరధ్యానంగా ఉంటున్నాడు. వాడి ఆరోగ్యం ఏమవుతుందో అని బెంగగా ఉంది. అదే నేను కూడా అడిగానత్తయ్యా మొన్న వెళ్ళేటప్పుడు. ఇంకో 2-3 నెలలు ఇలాగే ఉంటుందట, తరువాత తగ్గిపోతాయని అన్నారు. ప్రమోషన్ కూడా వస్తుందేమో అని అనుకుంటున్నారట. అలాగా అమ్మా, పోనీలే, వాడి కష్టానికి కాస్త ప్రతిఫలం దక్కితే చాలు, అదే మనకి ఆనందం అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే గుమ్మంలో ఆటో ఆగిన శబ్దం విని ఇద్దరూ లేచారు. పిల్లలైతే అమాంతంగా బయటకు పరిగెత్తారు. మంచినీళ్లు తేవటానికి లోపలికి వెళ్ళింది నర్మద. ఇంతలో పరిగెత్తిన పిల్లలు అంతే వేగంగా లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చారు. అమ్మా, నాన్న మా కోసం ఏం తెచ్చారో తెలుసా? చిన్న బేబీని తెచ్చారు, మేము ఆడుకోవటానికట అని అంటుంటే ఏదో పాప బొమ్మ తెచ్చారు అని అనుకుంటూ బయటికి వచ్చిన నర్మద ఆశ్చర్యపోయి అలాగే నిలబడిపోయింది. చేతిలో రోజులు వయసున్న పసిపాపతో నిలబడిన రఘుని చూసి. అక్కడ వరదమ్మ పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉంది. సామాన్లు బయటే వదిలేసి పాపతో లోపలికి వచ్చి సోఫాలో కూర్చున్నాడు రఘు. అప్పుడు నర్మద పాపని పరీక్షగా చూసింది. లోపల బాంబు పడినట్లుగా ఉలిక్కిపడి గుండె జారినంత పనైంది. పాప ముఖంలో స్పష్టంగా రఘు పోలికలు కనిపిస్తున్నాయి. హర్ష చిన్నప్పుడు ఇలాగే ఉండేవాడు. అందరూ తండ్రి పోలిక అనేవారు. అంటే ఈ పాప రఘు కూతురా? అవునంటుంది బుద్ధి, అవ్వకూడదు అని అంటుంది మనస్సు. కానీ మనసు మాట ఎప్పుడు గెలిచింది కనుక.
చేతిలో పాప గొక్కపట్టి ఏడవటం మొదలుపెట్టింది. నర్మదా అని పిలిచాడు రఘు. ఎంతైనా స్త్రీ హృదయం కదా, పాపని యాంత్రికంగా అందుకుంది. అమ్మా, కొంచెం పాలు తెస్తావా? పంచదార వేయకు, పాపకి కఫం చేరుతుంది. నా బ్యాగ్లో పటికి బెల్లం ఉంటుంది చూడు. రఘు మాటలైతే బయటకొస్తున్నాయి కానీ చూపులు మాత్రం పైకి లేవట్లేదు. పసిపిల్ల అలా తల్లడిల్లిపోతుంటే యాంత్రికంగా లోపలికి కదిలింది వరదమ్మ. నర్మదకు ఏం మాట్లాడాలో తెలియక అలాగే నిలబడిపోయింది. తప్పొప్పులు న్యాయ అన్యాయాలు తెలియని పసితనం కాబట్టి పాలు తాగి పసిపిల్ల చాలా సంతోషంతో అన్నం తిని మేఘన హర్షలు నిద్రపోయారు. చాలా ప్రశాంతంగా అప్పుడు అడిగింది వరదమ్మ కొడుకుని, ఎవర్రా ఆ పాప అని తీవ్రమైన స్వరంతో. నర్మద ఇంకా తనకు ఎదురైన పరిస్థితికి ఎలా స్పందించాలో తెలియక మౌనంగానే నిలబడిపోయింది. అమ్మా, నాకేం మాట్లాడాలో తెలియట్లేదు, కానీ ఇప్పుడు జరిగిందంతా చెప్పక తప్పదు. సంవత్సరంన్నర క్రితం క్యాంపుకని చెన్నైకి వెళ్ళినప్పుడు మా క్లాస్మేట్ సుధా అని ఒక అమ్మాయిని కలిశాను. తను నర్మదకి కూడా బాగా తెలుసు. మా కంపెనీ చెన్నై బ్రాంచ్లో పనిచేస్తుందట. కాలేజీలో ఉన్న సమయంలో నన్ను ప్రేమించింది. ఆ విషయాన్ని ఫేర్వెల్ పార్టీ రోజున నాతో చెప్పింది. కానీ అప్పటికే నర్మదా నేను ఒకరినొకరు ఇష్టపడటం, ప్రేమించుకోవటం జరిగిపోయాయి. మా విషయం అందరిలో నానటం ఇష్టం లేక మేము ఎవ్వరికీ చెప్పలేదు. అదే మాట తనకి చెప్పి నన్ను క్షమించమని అడిగాను. తనప్పుడు ఎంతగానో బాధపడింది. ఆ తర్వాత అర్థం చేసుకుని మాకు శుభాకాంక్షలు అందజేసింది. ఆ తర్వాత మేము కలుసుకోవటమే జరగలేదు. ఆ రోజు మీటింగ్లో కలిసినప్పుడు మన కుటుంబ విషయాలు అడిగింది. నేను మా పెళ్లి సంగతి, పిల్లల సంగతి కూడా చెప్పాను. అందుకని ఆమె ఎంతగానో సంతోషించింది. తన సంగతి అడిగినప్పుడు మాత్రం మాట దాటేసింది. ఏమైనా సమస్యలు ఉన్నాయేమో అని అడగటం సభ్యత కాదని ఊరుకున్నాను. ఆ రోజు సాయంత్రం హోటల్కి బయలుదేరేటప్పుడు వాళ్ళ ఇంటికి కాఫీకి రమ్మని ఆహ్వానించింది. నేను సందేహిస్తూ ఉంటే మా ఆయన అత్త మామలు ఏమీ అనుకోరులేండి అని అంది. ఇక సరేనని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తే ఇల్లంతా ఖాళీగా కనపడింది. మీ ఆయనేరి ఆఫీస్ నుంచి ఇంకా రాలేదా అని అడిగాను. అసలు నాకు పెళ్ళైతేగా అని అంది. నేను అయోమయంగా తన వైపే చూశాను. అప్పుడు అసలు నిజం చెప్పింది. నన్ను ప్రేమించి మరొకరిని చేసుకోలేక తను పెళ్లి చేసుకోలేదని, తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినకపోయేసరికి కూతురు జీవితం ఎడారిగా మిగిలిపోయింది అనే బాధను మర్చిపోవటం కోసం యాత్రలకు బయలుదేరి వెళ్ళిన తన తల్లిదండ్రులు కేదార్నాథ్ వరదలలో చనిపోయారని, నా కోసం ఒంటరిగా మిగిలిపోయిన తనని చూసి ఏం చెప్పాలో తెలియని పరిస్థితుల్లో ఉండిపోయాను. తను హఠాత్తుగా నా చెయ్యి పట్టుకొని నన్ను పెళ్లి చేసుకుంటావా రఘు అని అడిగింది. నా డబ్బు అవసరం లేదని, కేవలం నా భార్యగా ఉండే అదృష్టం దక్కితే చాలు అని ప్రాధేయపడింది. నా కోసం అన్నీ కోల్పోయిన తన ఒక్క కోరికను కాదనలేకపోయాను. వాళ్ళింట్లో దేవుడి ముందు తాళి కట్టాను. ఆ తర్వాత తను మా కంపెనీలో ఉద్యోగం మానేసి బెంగళూరులో ఇంకో ఉద్యోగంలో చేరింది. తన భర్త విదేశంలో ఉన్నారని అక్కడ చెప్పింది. నేను అప్పుడప్పుడు వెళ్ళి తనని కలిసేవాడిని. ఒకరోజు తను నెల తప్పాను అని ఎంతో ఆనందంగా చెప్పింది. నేను కొంచెం ఆందోళన పడ్డాను. భయపడవద్దని, తన వలన మన కుటుంబానికి ఎలాంటి సమస్యను రానివ్వనని, ప్రసవం తర్వాత అమెరికాలో ఉద్యోగం చూసుకొని వెళ్ళిపోతానని, నా గుర్తుగా పుట్టిన బిడ్డను చూసుకుంటూ తను జీవితాంతం గడిపేస్తాను అని చెప్పింది. అంతా బాగానే ఉంది అని అనుకున్న సమయంలో డెలివరీ సమయంలో కాంప్లికేషన్స్ వచ్చి ప్రసవం అయిన వెంటనే తను చనిపోయింది. పోతూ పోతూ ఈ పసిబిడ్డను నాకు అప్పగించిపోయింది. పాపని అక్కడ అనాథగా వదిలేసి రావటానికి నా మనస్సు ఒప్పుకోలేదు. అందుకే ఏదైతే అది అవుతుందని ఎక్కడికే తీసుకొచ్చాను. సుధా ప్రేమని, ఆరాధనని, ఈ పసిదాని పరిస్థితిని నర్మద అర్థం చేసుకోగలదు అనే నమ్మకంతోనే ఇలా చేశాను అని ఇంకా ఏదో చెప్పబోయే లోపే రఘు చెంప చెళ్ళు మంది. నిర్ఘాంతపోయి చూసిన రఘుకి నిప్పులు కక్కే కళ్ళతో నిలబడ్డ వరదమ్మ, ఆ వెనకే నిస్తేజమైన చూపులతో నర్మదా కనిపించారు. ఆ తర్వాత వారం రోజులు ఆ ఇంట్లో మౌన నిరసన కొనసాగింది. రఘు ఏమైనా మాట్లాడటానికి ప్రయత్నించినా సరే నర్మద కానీ వరదమ్మ కానీ స్పందించటమే మానేశారు. కానీ ఆ పసిదాని విషయంలో మాత్రం మరీ కఠినంగా ప్రవర్తించటం వాళ్ళ వల్ల కాలేదు. ఇంట్లో ఏం జరుగుతుందో తెలియక మేఘన, హర్షలు బిక్కుబిక్కుమంటూ గడపటం మొదలుపెట్టారు. 10 రోజుల తర్వాత రాత్రి భోజనాలయ్యాక డైనింగ్ టేబుల్ సర్దుతున్న నర్మదా దగ్గరికి వచ్చాడు రఘు. నీతో మాట్లాడాలి నర్మదా, ఇలా ఎన్నాళ్ళు? దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నేను నిన్ను మోసం చేయాలి అనే ఉద్దేశంతో అలా చేయలేదు. నా మీద సుధా పెంచుకున్న ప్రేమను తిరస్కరించలేకపోయాను. ఒక ఆడదానిగా సుధా బాధను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు. అప్పుడు నేనెందుకు అలా ప్రవర్తించానో నీకే తెలుస్తుంది. అయినా నేను నీకు ఏ లోటు చేయలేదు కదా. సుధా మరణించకుండా ఉన్నట్లయితే అసలు నీకు ఈ విషయమే తెలిసేది కాదు. అయినా ఇప్పుడు సుధా ఈ లోకంలోనే లేదు. అందులో ఆ పసిపిల్ల తప్పేముంది? మన పిల్లల తప్పేముంది? మనం ఎలా ఉంటే పిల్లలు ఏమైపోతారో ఆలోచించు.
జరిగినదంతా మర్చిపోయి మళ్ళీ మామూలుగా ఉందాం. నీకు ఇష్టం లేదంటే చంటిదాన్ని ఏ ఆశ్రమంలోనో అనే లోపులోనే నర్మద చటుక్కున తలెత్తి చూసింది. చురకత్తుల్లాంటి చూపులకు భయపడిపోయి ఇంకేమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయాడు రఘు. నిస్తేజంగా కుర్చీలో కూలబడిపోయిన నర్మదా దగ్గరికి వచ్చి ప్రేమగా తల మీద చేయి వేసింది వరదమ్మ. గుండెల్లో గూడు కట్టుకున్న ఆవేదన మొత్తం ఉబికి వస్తూ ఉండగా వరదమ్మ చేతుల్లో వాలిపోయి బోరున ఏడవసాగింది నర్మద. వాడు చేసిన పనికి నాకు కూడా చాలా బాధగా ఉందమ్మా. నీ ముఖం చూడాలంటేనే అవమానంగా అనిపిస్తుంది. చేసిన తప్పుని అందంగా ప్రేమ, ఒంటరితనం లాంటి ముసుగులో కప్పేసి ఆడవాళ్ళని అర్థం చేసుకోమని చెప్పటం మగవాళ్ళకి ఈ సమాజం పెంపకంతో నేర్పిన విద్య. కానీ మనం ఆడవాళ్ళం తల్లి, ఇలాంటివన్నీ భరించమని దేవుడు మన తలరాతగా రాసి భూమి మీదకు పంపిస్తాడు. నీ పిల్లల కోసమైనా నువ్వు గుండె దిటవు చేసుకోవాలి. వాడు చేసిన పనికి బాధతో విడాకులు తీసుకుంటే పిల్లల భవిష్యత్ ఏమవుతుంది చెప్పు? నీ కుటుంబం, నీ పిల్లలు, వాళ్ళ జీవితం ఇప్పుడు నీ చేతుల్లో ఉంది. వాడు నా కొడుకని ఈ మాట చెప్పటం లేదు. ఒక తల్లిగా కుటుంబం భవిష్యత్తు కోసం ఆరాటపడుతూ చెబుతున్నాను. ఇంత పెద్దవి కాకపోయినా ఇలాంటి సంఘటనలు నా జీవితంలో కూడా నేను భరించాను తల్లి. నేనే కాదమ్మా, ఎంతోమంది మౌనంగా భరిస్తూనే బతికారు, బతుకుతున్నారు కూడా. ఇక నీ ఇష్టం. ఏ నిర్ణయమైనా ఆలోచించి వివేకంతో భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని తీసుకో అని చెప్పింది వరదమ్మ. మరుసటి రోజు ఎప్పటిలాగే తెల్లవారింది. అంతకంటే ఆశ్చర్యంగా నర్మద మునుపటి నర్మదలాగా మారిపోయింది. మేఘన, హర్ష లేవండి, స్కూల్కి టైం అవుతుంది. అత్తయ్య, పాపని పడుకోనివ్వండి. వీళ్ళని స్కూల్కి పంపించి పాపకి స్నానం చేద్దాం. రఘు, మీరు ఆఫీస్కి తయారవ్వండి. ఇదిగో కాఫీ. లక్ష్మి, పనులన్నీ అయ్యాయా? అత్తయ్య, గదిని ఇంకొకసారి డెటాల్ వేసి తొడవమనండి, పాపని పడుకోబెట్టాలి. ఇలా ఎప్పటిలాగా నర్మద తిరుగుతూ ఉంటే రఘు వరదమ్మలు ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయారు. అమ్మా, నర్మద ఇంత తొందరగా అర్థం చేసుకుంటుందని అనుకోలేదమ్మా. ఏమైతేనే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎక్కడ ఉన్నా సుధ కూడా చాలా సంతోషపడుతుంది. నువ్వు కూడా నన్ను క్షమించినట్లేగా అమ్మా. పిచ్చి నాన్న, అంతా నర్మద ఇష్టం. తనే నిన్ను క్షమించాక ఇక నేనెవర్ని అమ్మా? మరి చంటిదాని పరిస్థితి చూస్తున్నావుగా బాబు, పాపని ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో. నా కోడలి మనసు బంగారంరా. ఇక రఘు ఆఫీస్కి వెళ్ళిపోయాడు నిశ్చింతగా. రఘుతో మాట్లాడిందే కానీ వరదమ్మ మనస్సులో ఏదో వెలితి కొట్టు మిట్టాడుతూనే ఉంది. అదేంటో ఆమెకే అర్థం కావటం లేదు. రాత్రి భోజనాలయ్యాక పాపతో పాటు పడుకోవటానికి వరదమ్మ గదిలోకి వెళ్ళింది నర్మద.
అబ్బాయి ఎదురు చూస్తున్నాడమ్మా, పాపని నేను చూసుకుంటానులే, కానీ నువ్వు వెళ్ళి మీ గదిలో పడుకోమ్మా అని అంది హాల్లో కూర్చున్న వరదమ్మ. అక్కడ గదిలో రఘు నర్మద కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. ఎంతకీ నర్మద రాకపోయేసరికి హాల్లోకి వచ్చాడు. ఎవరి గదత్తయ్యా అని అంటుంది నర్మద. అదేంటమ్మా మీ గది అని అంది వరదమ్మ అయోమయంగా. మీ అనే పదానికి భార్య భర్త అనేదే అర్థమైతే ఈ ఇంట్లో వాళ్ళు లేనే లేరత్తయ్యా. ఉన్నది మీరు, ముగ్గురు పిల్లలు, వాళ్ళ తల్లి వాళ్ళ తండ్రి అంతే. నర్మద చురుగ్గా తిరిగి చూసింది. ఆ మాటలు విని ఆశ్చర్యంగా చూస్తున్నాడు రఘు. మిమ్మల్ని క్షమించానని అనుకుంటున్నారా? అది ఈ జన్మలో జరగదు. అయినా అసలు మీరేమనుకుంటున్నారు? నాకు తెలియకుండా మరో ఆడదాన్ని పెళ్లి చేసుకుని సంసారం చేసి ఒక బిడ్డను కని ఆ అమ్మాయి చనిపోతే ఇక నన్ను మోసం చేసే అవకాశం లేక, పాపని చూసే దిక్కు లేక నా ఇంటికి తీసుకొస్తే నేను అన్నీ మర్చిపోయి మిమ్మల్ని క్షమించాలా? పైగా ఏమన్నారు? సుధా ప్రేమను నేనర్థం చేసుకోవాలా? నేను కూడా నన్ను ప్రేమించే ఇంకెవరితోనో సంసారాన్ని వెలగబెట్టి మీ దగ్గరకొచ్చి అర్థం చేసుకోండి అని అంటే చేసుకుంటారా? అక్కడ 2 నిమిషాలు మౌనం రాజ్యమేలింది. తర్వాత మళ్ళీ నర్మదా కంఠం వినపడింది. ఎర్రబడిన మీ ముఖమే చెప్తుంది మీ సమాధానం ఏమిటో. మరి మీకు కష్టమైన పని నేనెలా చేయగలనని అనుకుంటున్నారు? నేను ఆడదాన్ని కాబట్టేగా, అంతేగా? ఆత్మాభిమానానికి, మనసు పడే వేదనకి ఆడ మగ తేడా ఉండదని ఒక మగవాడు అర్థం చేసుకోవటానికి ఇంకా ఎన్ని తరాలు మారాలో నాకు తెలియదు. కానీ ఒక్క మాట వినండి, నేను మొదట స్త్రీని, తరువాతే భార్యని, తల్లిని. ఏ ఆడదానికైనా ఉనికిని కాపాడుకోవటం, నా మనస్సాక్షి ముందు తలెత్తుకొని నిలబడగలగటం నా హక్కు. ఈ పరిస్థితులలో దానికి విడాకులు తీసుకోవటమే మార్గం. మీ ప్రవర్తనను కారణంగా చూపించి విడాకులు పొందటం, నా పిల్లల్ని నా దగ్గరికి తెచ్చుకోవటం కష్టం కాదు. కానీ ఇక్కడ తప్పెవరిది? శిక్ష ఎవరికి పడాలి? మనం తల్లిదండ్రులుగా జీవితాంతం తోడుగా ఉంటాము అనే ఒక భరోసాతో పిల్లల్ని ఈ లోకంలోనికి తీసుకొచ్చాం. ఇద్దరి ప్రేమ పొందటం వాళ్ళ హక్కు. అది కోల్పోయి వాళ్ళెందుకు శిక్షను అనుభవించాలి? తన తల్లి తీసుకున్న ఒక తప్పుడు నిర్ణయానికి తన వాళ్ళు తోబుట్టువులు ఉండి కూడా ఆ పసిపాప ఎక్కడో ఎందుకు పెరగాలి? ఎందుకు బాధపడాలి? తప్పు చేసింది మీరు కాబట్టి శిక్ష కూడా మీకే పడాలి. మీ భార్యని శాశ్వతంగా మీకు దూరం చేయటమే నేను మీకు వేసే శిక్ష.
నాకు నేను ఇచ్చుకునే గౌరవం, మీరు లేకపోతే నేను ఏమైపోతానో అనే భయమో బాధో కానీ మన అనుబంధం పట్ల బాధ్యత కానీ ఇక నాకు లేవని. ఏమైనా ఉంటే ఇద్దరికీ ఉండాలి. నా పట్ల మీకు అలాంటివి ఏమీ లేవు. కాబట్టి మీ పట్ల నాకు ఉండాలని ఆశించకండి. ఇప్పుడు మన ముందు ఉంది పిల్లల పట్ల బాధ్యత మాత్రమే. మీ ముగ్గురు పిల్లలకి తండ్రిని తల్లిని దగ్గర చేసి నా పిల్లల పట్ల నేను బాధ్యత నెరవేరుస్తున్నాను అని అనుకుంటున్నాను. ఈ నిర్ణయం మీకు సమ్మతం కాదు అని అనుకుంటే, మీకు మీ ఇద్దరు పిల్లలు అక్కర్లేదు అని అనుకుంటే, తర్వాత మీ చిన్న కూతురికి కన్న తల్లిలా ప్రేమను అందించగల మరొక సవతి తల్లిని తేగలను అనే నమ్మకం మీకుంటే అది మీ ఇష్టం. ఇంకో మాట, ఈ ఇంట్లో ఉన్నంత వరకు నా పిల్లలకి తండ్రిగా మిమ్మల్ని గౌరవిస్తాను. మీరు మీ పిల్లలకి తల్లిగా నన్ను గౌరవించండి. మన బంధం అంతవరకే. ఇది నేను గీస్తున్న లక్ష్మణ రేఖ. ఇది కనుక మీరు మీరినట్లయితే మీ పిల్లలు మీరు అందుకోలేనంత దూరం వెళ్ళిపోతారు అని గుర్తుంచుకోండి. పిల్లలు మాత్రమే కాదు, నిన్ను కన్న తల్లి కూడా అని పక్క నుంచి వినపడిన మాటలకి అప్పటికే అవమానంతో తలదించుకున్న రఘు, ఇంకా ఏదో మాట్లాడబోతున్న నర్మద ఒక్కసారి ఉలిక్కిపడి చూశారు. మనసులో ఎక్కడో ఉన్న వెలితి తీరిపోయినట్లుగా సంతృప్తితో వెలిగిపోతుంది వరదమ్మ ముఖం. ఇప్పుడామె కొడుకు సుఖం గురించి ఆలోచించే తల్లి కాదు. ఒక ఆడది ప్రదర్శిస్తున్న ఆత్మవిశ్వాసాన్ని, హక్కుని, బాధ్యతను సమతూకాన్ని వేసి నిర్ణయం తీసుకోగలిగిన ఒక మగువ విఘ్నతని, మగవాడికి లక్ష్మణరేఖ గీయగలిగిన ఒక సబల ధైర్యాన్ని ఆనంద భాష్పాలతో.